హలో, అందరూ బాగున్నారా? ఈరోజు రొయ్యల బిర్యానీ చేసుకుందాం. కావాల్సింది రొయ్యల్లోకి ఉప్పు, పెరుగు వేసి కలిపి, కారం కూడా వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. దాంట్లో ఒక గరం మసాలా, ఇంకా నిమ్మకాయ చెక్క పిండేసి పక్కన పెట్టుకోవాలి. కళాయి పెట్టి మసాలా దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే టమాటా కూడా వేసుకోవాలి. ముందుగా మనం కలిపి నానబెట్టుకున్న రొయ్యలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత అవి బాగా వేగిన తర్వాత మూత పెట్టుకొని కొన్ని నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ బిర్యానీ నేను మా అమ్మాయి దగ్గర నేర్చుకున్నానండి. యాక్చువల్లీ నేను మా అమ్మాయికి నేర్పాలి, కానీ నేను మా అమ్మాయి దగ్గర నేర్చుకున్నాను. అంటే మా అమ్మాయి అంత ఎక్స్పర్ట్ అయిపోయిందండి. చివరిగా దీంట్లో కావాల్సినవన్నీ వేసుకొని మనం ఈ రొయ్యలు ఏదైతే ఉందో మసాలా కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా జీలకర్ర. ఇలా ఇది తయారైపోయిందండి. పక్క బిర్యానీ స్టార్ట్ చేస్తున్నామండి. రొయ్యలు పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బిర్యానీ స్టార్ట్ అయింది. అది కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం. మసాలాన్నీ వేసి చేసుకుంటున్నాం. మా దగ్గర క్యారెట్, బీట్రూట్ ఉంది, దాన్ని మాత్రమే యూస్ చేస్తున్నాం. ఇంకా మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మేము ప్రాన్స్ బిర్యానీ కాబట్టి తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసామన్నమాట. ఇదంతా బాగా వేగిపోయిన తర్వాత, ఎసరు మరిగిన తర్వాత మేము బియ్యం వేస్తాం. ఈలోపు మీకు చిన్న చెప్తాను, మేము ఈరోజు కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి. అది ఎంత టేస్ట్ ఉంటుందంటే కొంచెం కళ్ళు మండేవండి, పొయ్యి ఆరిపోయేది ఎండలో. చాలా ఇదిగా హ్యాపీగా అనిపించింది. కాకపోతే కళ్ళు అయితే బాగా ఉండేవి. మసాలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, బియ్యం ఏవైతే ఉన్నాయో దాంట్లో మనం ముందుగా కొంచెం ఆయిల్ వేసి నానబెట్టుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత యాజ్ it is బియ్యం వేసేయాలి. తర్వాత మనం కొంచెం మంట తగ్గించేసుకోవాలి. బియ్యం అయితే ఎప్పుడు ఎప్పుడైతే వేసామో మంట తగ్గించి పెట్టుకోవాలి. ఇంకా కొంచెం పెంచి పక్కన పెట్టేసుకుంటే రెడీ బిర్యానీ. దీంట్లోని ఉన్న మ్యాజిక్ ఏంటి చెప్పాలండి, సీక్రెట్, మనం ముందుగా పెట్టుకున్న రొయ్యలు ఏదైతే ఉందో దాన్ని మనం ఇందులో బాగా మిక్స్ చేయాలి. ఈ మిక్సింగ్లోనే మనకి టేస్ట్ వస్తుందండి. ఇది టేస్ట్ చేస్తే ఉంటుందండి, ఇంకా దీంట్లోకి ఏం అవసరం లేదండి, ఇలాగే తినేయచ్చు. కానీ మేము చికెన్ కూడా చేసాము, చాలా చాలా బాగుంటుంది. చివరిగా మనం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే, అంతే. హలో, అందరూ బాగున్నారా? నేను చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలి అనేది చెప్పను, మీరు చూడండి. ఈలోపు నేను ఇంకేదైనా మాట్లాడతాను, ఓకేనండి. ఇప్పుడు నేను కొత్తగా యూట్యూబ్లో స్టార్ట్ చేశానండి. మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తేనే కదా మేము కూడా ఏదో కొంచెం మీ అంత కాకపోయినా మీ అభిమానాలతో, మీరు చూపించే దయతో మేము కూడా కొంచెం ఏమైనా డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడని వాళ్ళు ఎక్కడి వరకు మా వీడియోలు వెళ్ళాయో కామెంట్ కూడా చేయండి. మేము చేసే వాటిలో తప్పులుంటే కూడా మీరు చెప్పొచ్చు. Thank you. Hello, biryani అయిపోయింది, రొయ్యల బిర్యానీ. ఇంకా చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడు గారెలు ఎలా చేయాలో కూడా ఇది కూడా చెప్పను, ఎందుకంటే మీకు తెలుసు. మీకు తెలిసేదాన్ని నేను చెప్పాలనుకోలేదు. మేము గారెలు కూడా చేసుకున్నాం. ఇంకా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చూపిస్తాను. చూసి మీరు మాకు చేయవలసిందల్లా ఓన్లీ సపోర్ట్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you so much. ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నానంటే అండి, మీ అభిమానాలు ఉంటేనే మేము ఏదైనా చేయగలం. మీరు సపోర్ట్ చేస్తేనే మేము చేయగలం. Thank you. Hello అండి, మొత్తానికి వంటలన్నీ అయిపోయాయండి. ఇందులో పీతల కూర కూడా ఉందండి. నేను అసలు దీనికోసం మీకు అసలు ఇంటి కూడా ఇవ్వలేదు, చెప్పలేదు కూడా. ఎందుకంటే ఇవన్నీ చేసి చాలా విసిగిపోయాము. విసిగిపోయామంటే అలసిపోయాము. దానివల్ల దీనికి చాలా ఎక్కువ టైం తీసుకోవాలి. అందువల్ల దీన్ని నేను పెట్టలేదు. నెక్స్ట్ టైము పీతలు కర్రీ ఎలా చేయాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇదండి ఈరోజు మా వంట. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి.